ఎటు చూసినా కాషాయం, ఏ నోట విన్నా శ్రీరామనామం, వీధులన్నీ సియారామని మార్మోగుతున్నాయి. షాపుల్లో రాముడి బొమ్మ ఉన్న జెండాలైతే హాట్ కేకుల్లో అమ్ముడవుతున్నాయి. ఎంత లేదన్నా దేశంలో యాభై వేల కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతోందని అంచనా.
అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండున జరగబోతోంది. ఈ పుణ్యకాలం కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. అయితే భక్తి, ఆధ్యాత్మికతతో పాటు దేశవ్యాప్తంగా ఎంతో మంది వ్యాపారులు, చిన్నా చితక వర్తకులు రాముడి దయతో నాలుగు డబ్బులు సంపాదించుకుపోతున్నారు. అయోధ్యలో శ్రీరాముడు, హనుమంతుడి చిత్రాలు, జై శ్రీరామ్ నినాదాలున్న కాషాయ జెండాలకు డిమాండ్ బాగా పెరిగింది. జనవరి ఇరవై రెండున కట్టుదిట్టమైన భద్రత నడుమ ఆలయ ప్రారంభోత్సవం జరగనున్నందున ఇరుగు పొరుగు జిల్లాల భక్తులు ఆలయ సందర్శనకు ముందే తరలొస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అయోధ్య ఆలయ నిర్మాణానికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పొచ్చిన నాటి నుంచే ఈ జెండాల అమ్మకం జోరుగా సాగుతున్నట్లుగా స్థానిక వ్యాపారులు అంటున్నారు. గత కొద్ది రోజులుగా ఈ డిమాండ్ పెరిగింది. గతంలో ఈ జెండాలను ఇళ్ల మీద ఎగరేసేవారు కాదు. ఇప్పుడు ఎటు చూసినా ఆ దృశ్యాలే. రెండు వైపులా అడ్డుగా ఉన్న దుకాణాలను తొలగించి పదమూడు కిలోమీటర్ల మేర పునరుద్ధరించిన రాంపథకు ఇటు అటు పాదచారుల నడక మార్గాలు నిండా ఈ జెండాలు అమ్మేవారే కనిపిస్తున్నారు. కాషాయ జెండాల ధరలు యాభై రూపాయల నుంచి వెయ్యి దాకా ఉంటున్నాయి. గత కొన్ని వారాలుగా పలు చోట్ల జరుగుతున్న శోభాయాత్రలతోనూ జెండాల అమ్మకాలు మరింత పెరిగాయని వ్యాపారులు తెలిపారు. హోల్సేల్ ధరలకు అమ్ముతున్న రోజుకు పదివేల నుంచి పన్నెండు వేల వరకు సంపాదిస్తున్నారు దుకాణందారులు. డిసెంబర్ ముప్పైన అయోధ్యలో జరిగిన ప్రధాని మోడీ రోడ్ షోలోనూ కాషాయ జెండాలు నగరమంతటా రెపరెపలాడాయి. కాషాయ జెండాలతో పాటు అయోధ్య రామ మందిర చెక్కబొమ్మలు, రింగులు, లాకెట్లు వంటివి విపరీతంగా అమ్ముడైపోతున్నాయి. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం జరిగే ప్రస్తుత జనవరి నెలలో భారతదేశమంతటా యాభై వేల కోట్ల వ్యాపారం జరుగుతుందని Confederation of All India Traders అంచనా వేస్తోంది. డిమాండ్కు అనుగుణంగా అన్ని రాష్ట్రాల్లోని వ్యాపారులు ఉత్పత్తులతో ముందుకొస్తున్నారు. సిఐఐటి ప్రకారం ప్రత్యేకమైన కండువాలు, లాకెట్లు, కీచైన్లు, రామమందిర నమూనాలు, రామ్ దర్బార్ లాంటి చిత్రాలు ఎక్కువగా అమ్ముడవుతాయని తెలుస్తోంది. గాజులు, పెండెంట్లు వంటి అనేక రకాల ప్రొడక్ట్స్ మార్కెట్లో ఇప్పటికే అందుబాటులోకి వచ్చాయి. దీంతో పాటు రామమందిర చిత్రాలను ప్రింట్ చేసిన కుర్తాలు, టీషర్ట్లు లాంటి వాటికి డిమాండ్ భారీగా ఉన్నట్లుగా Confederation of All India Traders చెబుతోంది.